ఎల్బీన‌గ‌ర్ కొత్త‌పేట‌లో ముకుంద జ్యువెల‌ర్స్ కొత్త బ్రాంచ్‌ను ఘనంగా ప్రారంభించారు. కొత్తపేటలో మొదటి బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా కొనుగోలుదారులకు భారీగా ఆఫర్లను ప్రకటించారు. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం అంటూనే మేకింగ్ ఛార్జెస్ కూడా లేవని సంస్థ ప్రతినిధులు తెలిపారు. కేపీహెచ్బి ఖమ్మంలో తమ బ్రాంచులు సక్సెస్ కావడంతో కొత్తపేటలో కొత్త బ్రాంచ్ ప్రారంభించినట్లు ముకుంద సంస్థ ఎండీ నరసింహారెడ్డి తెలిపారు. మమ్మల్ని ప్రోత్సహిస్తున్న కస్టమర్లకు కృతజ్ఞతలు తెలుపుతూ భవిష్యత్తులో మరెన్నో బ్రాంచ్లను లాంచ్ చేస్తామని అన్నారు.
భూర్భువస్సువరోం. హరి ఓం సాభ్యాం స్వేష.
సో అదే కాన్సెప్ట్తో factory outlet V A, lowest V A two to twelve percent అంతే, with zero making charges. So మంచి రెస్పాన్స్ వచ్చింది. వన్ ఇయర్ ఆఫ్ టైంలో కూకట్పల్లి బ్రాంచ్ మాది one of the most top running stores అన్నమాట. సో అదే ఉత్సాహంతో ఇప్పుడు మళ్ళీ ఖమ్మంలో ఓపెన్ చేసాము. ఇప్పుడు కొత్తగా కొత్తపేటలో వచ్చాము. సో ఈ సైడ్ ఆఫ్ the Hyderabad కూడా అందుబాటులో ఉండాలని ఒకే ఒక రీజన్ తో వచ్చాము. So same factory outlet concept, light weight jewellery, low wastages, zero making charges, exclusive light weight ఉంటుంది and lowest V A charges two to twelve percent only. మీరు చూసిన ట్వెల్వ్ కంటే ఎక్కువ ఉండదు and zero making charges on gold jewellery. మళ్ళీ మనకి సిల్వర్ జ్యువెలరీ వచ్చేసి చాలా పెద్ద సెక్షన్ తో వచ్చాము. Seventy percent exchange value on silver jewellery and silver మీద no making, no wastage. So అన్నిటి మీద ఆ, తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ తో లో pricing, light weight, so that అందరు, not only middle class, upper middle class, అన్ని తర క్రౌడ్ వాళ్ళకి అందగలగాలని ఆ, ఈ మా ప్రయత్నం.